అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వ పరిపాలన మీద 51% మంది ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, 49% మంది ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. సో ఈ శాతాలు ఎలా లెక్కించారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ప్రభుత్వం అందిస్తున్న 10 రకాల సేవల్లో, 10 రకాల శాఖలకు సంబంధించిన సేవల్లో, అంటే విద్యుత్ కోతలు కావచ్చు, విద్యా పథకాలు కావచ్చు, పెన్షన్ సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, స్కూల్స్ మెయింటెనెన్స్ కానీ, లేదా ఆ ఊర్లో రోడ్లు కానీ, ఇలా అన్ని రంగాలకు సంబంధించిన సర్వేలో ఒక వ్యక్తి అన్ని రంగాల మీద సాటిస్ఫై అయితే ఓకే, 9 రంగాల్లో సాటిస్ఫై, ఒక్క రంగంలో సాటిస్ఫై అవ్వకపోయినా అది మైనస్ కిందనే తీసుకున్నారు. అంటే ఇట్లా 51% మంది ప్రజలు రాష్ట్రంలో అన్ని రంగాల పనితీరు మీద, ఓవరాల్గా కూటమి పరిపాలన మీద, అంటే విద్యుత్ కోతలు లేవు, ఎడ్యుకేషన్ బాగుంది, రోడ్లు బాగున్నాయి, సంక్షేమ పథకాలు బాగున్నాయి, వైద్యం బాగుంది, అన్నీ బాగున్నాయని చెప్పి 51% మంది సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక 49% మందికి ఏవో ఒక సమస్యలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. అందులో ఎక్కువగా 24% మందికి రెవెన్యూ సమస్యలే ఉన్నాయంట. అలాగే వ్యవసాయంలో రెవెన్యూ సమస్యలు 17%, రోడ్ల పరిస్థితి బాగోలేదని చెప్పి 17%, రాష్ట్రంలో రోడ్డు పరిస్థితి బాగోలేదని 17% మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆర్అండ్బి, పంచాయతీరాజు, ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు ఉన్నాయి. సో ఈ రోడ్లు ఇప్పుడు ఈ 18 నెలల్లో అయ్యేవి కాదు, గతం నుంచి ఉన్నాయి. ఈవెన్ వైసీపీ హయాంలో రోడ్లు వేయలేదు కాబట్టి ఇప్పటికే అలాగే ఉన్నాయి కాబట్టి ఈ అసంతృప్తి అలా ఉంటుంది అని చెప్పుకొచ్చారనమాట. అండ్ ఇంటి నిర్మాణం సహా స్థలం కావాలని కోరినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి 3.8% మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. అండ్ గ్రామీణ ప్రాంతాల్లో రక్షిత తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని చెప్పి 4.3% మంది అభిప్రాయం వ్యక్తం చేశారంట. పట్టణాలు, కార్పొరేషన్లు, గ్రామీణ ప్రాంతాల్లో డ్రైనేజీ నిర్వహణ వ్యవస్థ పారిశుద్ధ్యం సరిగ్గా లేదని చెప్పి 5.3% మంది అభిప్రాయం వ్యక్తం చేశారంట. అలాగే కొత్తగా పింఛన్లు కోరుకుంటున్న వాళ్ళు 2% మంది ఉన్నారు. ప్రభుత్వ పథకాలు సరిగ్గా అమలు కావడం లేదు అని చెప్పి 1.1% మంది అభిప్రాయపడ్డారు. వ్యవసాయ రంగంలో ప్రభుత్వం నుంచి ఆశించిన మద్దతు స్పందన లేదని 2.4% మంది అభిప్రాయపడ్డారంట. సో ఓవరాల్గా రెవెన్యూ పనితీరు మీద ఎక్కువగా అసంతృప్తి ఉంది. ఆ తర్వాత రోడ్ల విషయంలో ఎక్కువగా అసంతృప్తి ఉంది. ఆ తర్వాత మిగిలినవన్నీ కూడా విద్యుత్ కోతలు, విద్యారంగం, ఇతరత్ర సమస్యలన్నీ కూడా, ఇంటి నిర్మాణం, నిరుద్యోగం, వ్యవసాయం, వీటన్నింటి మీద మిగిలిన సమస్యలు మిగిలిన. సో ఓవరాల్గా ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది, అందరూ ఏమనుకుంటారంటే ఏముంది, సగం సంతృప్తి సగం అసంతృప్తే కదా అని అందరూ అనుకుంటారు.
అంటే పరిపాలన మీద 51% మంది ప్రజలే ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వానికి, కూటమి వాళ్ళకు వచ్చింది 56% ఓట్లు, కానీ వాళ్ళకు సంతృప్తి మాత్రం 51%, అంటే ఓటింగ్ తగ్గింది అని ఎవరైనా అనుకోవచ్చు. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా దీన్ని అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఒక కుటుంబంలో 10 రకాల సేవలు ఉంటే 9 రకాల సేవల్లో సంతృప్తి వ్యక్తం చేసి ఒక్క సేవలో అసంతృప్తి ఉన్నప్పటికీ దాన్ని అసంతృప్తి కోటాలోకే తీసుకున్నారు తప్ప ఏముంది 9 సేవల్లో సంతృప్తి ఉంది కదా కాబట్టి వాళ్ళని సాటిస్ఫైలో వేసేద్దాం అనుకోలే. అంటే ఏ చిన్న అసంతృప్తి ఉన్నా సరే అది అసంతృప్తి కోణంలోనే తీసుకున్నారు. అందుకే ఉదాహరణకి విద్యుత్ ఛార్జీల భారం ఎక్కువగా ఉంది, కోతలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి 0.4% మంది అభిప్రాయపడ్డారు. అంటే దాన్ని కూడా సీరియస్గా పరిగణించి ఆ లెక్క తీసుకున్నారు. అలాగే విద్యారంగంలో ఆశించినంతగా పనులు జరగడం లేదని 0.4% మంది, ప్రభుత్వ రంగ సంస్థలు అభివృద్ధి చెందడం లేదని 0.3% మంది అభిప్రాయపడ్డారు. ఇలా ఈ అభిప్రాయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకున్నారు. ఈ మధ్య మీకు కూడా బహుశా ఫోన్ వచ్చే ఉంటుంది, మీ ఏరియాలో ఏమైనా విద్యుత్ కోతలు ఉన్నాయా, మీ ఏరియాలో రోడ్లు బాగున్నాయా, మీకు రెవెన్యూ సమస్య ఏమైనా పరిష్కారం అయిందా, లాంటి ఐవీఆర్ఎస్ కాల్స్ మీకు కూడా వచ్చే ఉంటాయి. నవంబర్ మంత్ ఎండింగ్ నుంచి కూడా డిసెంబర్ 10వ తేదీ వరకు ఈ సర్వే చేశారు. దాదాపుగా ఒక 15 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఈ సర్వే జరిగింది. ఈ రిపోర్ట్స్ని ప్రిపేర్ చేసి నిన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో సీఎం గారు ఈ రిపోర్ట్ని బయటపెట్టి, ఇదిగో ఈ విభాగాల్లో పెర్ఫార్మెన్స్ బాగుంది, ఈ ఈ విభాగాల్లో పెర్ఫార్మెన్స్ బాగాలేదు, కలెక్టర్లు అందరూ కూడా ఫోకస్ పెట్టండి, మ్యాక్సిమం మీరు గ్రౌండ్ లెవెల్లో తిరగండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రాక్టికల్గా ఆలోచించండి, ఏదో ఆ రూల్స్ అలా ఉన్నాయని ఇలా ఉన్నాయని చెప్పి దేనికి కూడా అడ్డుకోవద్దు, అడ్డంకులు సృష్టించొద్దు, మీరు మ్యాక్సిమం చేయగలిగినవి చేసేయండి అని కొన్ని కీలకమైన సూచనలు ఇచ్చారు. అలాగే ఇన్ఛార్జి మంత్రులతో కోఆర్డినేట్ చేసుకోండి. ఇన్ఛార్జి మంత్రులు రాజకీయ పరంగా కోఆర్డినేట్ వాళ్ళు చూసుకుంటారు, రాజకీయ పరంగా పనులు చేయడం వాళ్ళు చూసుకుంటారు, మీరు పరిపాలనా పరంగా చూసుకోండి. మీ ఇద్దరూ బ్యాలెన్సింగ్గా ఉంటేనే, మీ ఇద్దరూ సమన్వయంతో ఉంటేనే ఆ జిల్లాలో అభివృద్ధి బాగుంటుంది, రాజకీయంగా ప్రభుత్వం మీద సాటిస్ఫై ఉంటుంది, అధికార పార్టీ కూడా బాగుంటుంది అనేటట్టు. అంటే రాజకీయపరమైన కామెంట్స్ చేయలేదు కానీ ఇన్ఛార్జి మంత్రులు రాజకీయం చేస్తారు, మీరు పరిపాలన చేయండి అని ఇండైరెక్ట్గా చెప్పారు అంతే. సో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ నిన్న సుదీర్ఘంగా జరిగింది, ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఈరోజు కూడా రెండో రోజు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. మధ్యాహ్నం ఈ శాంతి భద్రతల మీద జిల్లాల ఎస్పీలతో కూడా సీఎం గారు మాట్లాడతారనమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి 3 నెలలకు ఒక కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడుతున్నారు. ఇంతకుముందు సెప్టెంబర్లో పెట్టారు, మళ్ళీ ఇప్పుడు పెట్టారనమాట. సో ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మీటింగ్ పెడుతున్నారు. దానిలో రివ్యూ చేసి జిల్లాల వారీగా ప్రగతి, అంటే ఆ జిల్లాలో సమస్యలు ఏమున్నాయి, ఆ జిల్లా అభివృద్ధి ఎలా ఉంది, ఆ జిల్లా GSDP ఎలా ఉంది, ఆ జిల్లాలో క్యాపిటల్ పర్ క్యాపిటా ఎలా ఉంది, ఇదంతా కూడా లెక్కేసి కలెక్టర్లకు చెప్పి దానికి సంబంధించి టార్గెట్లు ఇస్తున్నారనమాట. Thank you.